జానెడు జానెడు ఉన్నాయన్నమాట. చూసారా ఆర్కిడ్స్ లాగా ఎలా ఉన్నాయో. సొంత పెత్తనాలు చేసి ఏదో ఒకటి చేసుకుంటారు చూసారా. విసనకర్రలు వెళ్ళి ఎంతెంత పెరిగినాయో చూడండి. ఇది ఇలా బ్రేక్ అయిపోయిందండి, ఎందుకన్నా ఏం చేయాలో దీన్ని. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో మనకి జంబో కాకరకాయలు, జంబో పాలకూర ఇలా అన్నీ వచ్చిన వరకు అన్నీ మంచిగా నీట్గా వచ్చినాయి అనమాట. అవి వాళ్ళు హార్వెస్ట్ చేసుకుందాము. నేను Sunitha, welcome to the Telugu housewife. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇవాళ మనము ప్రజెంట్ అందరికీ ఎంతో కొంత అవేర్నెస్ అయితే మనకు వచ్చింది, మొక్కలు పెంచాలి చేయాలి అని. అలాగే చాలామంది ఇన్ఫ్లుయెన్సర్సే కాకుండా స్పెసిఫిక్గా దీని మీదే వర్క్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు మొక్కలు పెంచడానికి. సో మన గవర్నమెంట్ కూడా చాలా కార్యక్రమాలు చేస్తుంది, అయినా కూడా మన వంతుగా మనం చేయగలిగింది చేస్తూ ఉండాలన్నమాట. ఈరోజు మేమైతే సిటీజీ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. దాని గురించి ఫర్దర్గా వీడియో వస్తుంది, చూడండి. అయితే ప్రస్తుతానికి వాళ్ళు హార్వెస్ట్ చేసుకుందాము. మనం మొక్కలు పెంచటం మన వంతు ఎంత బాధ్యతనండి, సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ని తగ్గించి వాడటం కూడా అంతే బాధ్యత. గ్లోబల్ వార్మింగ్ తగ్గించడానికి మనం మొక్కలు పెంచడం ఎంత ముఖ్యమో, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవటం కోసం క్యారీ బ్యాగ్స్ వాడకం తగ్గించడం అంతే అవసరం అండి. చిన్న చిన్న మార్పులు మనం చేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఫస్ట్ డే స్టార్ట్ అయ్యేది పాల ప్యాకెట్ తోటి. అక్కడే మనం ప్లాస్టిక్ వాడుతున్నాం, తప్పదు అని అంటున్నారు, దానికి కూడా సొల్యూషన్స్ ఉంటాయి. ఇంతకు ముందు అసలు పాలు గ్లాస్ బాటిల్స్లో వచ్చాయంట. ఇప్పుడు అవన్నీ కాకపోయినా మన వంతుగా మనం పాల ప్యాకెట్ కట్ చేసి పాల ప్యాకెట్ కట్ చేసేటప్పుడు ఆ చిన్న ముక్క ఉంటుంది చూసారా, ఎప్పుడు ప్రమాదం ఆ ముక్కతోటి ప్యాకెట్ తోటి కంటే. ఎందుకంటే ఈ ప్యాకెట్స్ అనేవి మళ్ళీ రీసైకిల్కి వెళ్తాయి. అవి ఏరే వాళ్ళు అట్లా చాలామంది ఎంతో కొంత వాటిని భూమిలో కలిసిపోకుండా కలెక్ట్ చేస్తుంటారు. కానీ ఆ ముక్కలతోటే చాలా ప్రమాదం. ఓన్లీ పాల ప్యాకెట్ అనే కాదండి, పప్పులు ఉప్పులు అన్నీ కూడా ప్యాకెట్ రూపంలోనే వస్తున్నాయి కనుక ఆ పైన ముక్కని కంపల్సరీ ఆ ప్యాకెట్లోకి వేసేయండి. లేదు అంటే కనుక ఆ ప్యాకెట్తో పాటే ఉంచుకుని కట్ చేసుకుని పోసుకోండి. ఈ చిన్న చిన్న మార్పులు అనేది స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఈరోజు చెప్పాలనిపించింది. నేను చాలాసార్లు ఇవి వ్లాగ్స్లో చెప్తూనే ఉంటాను, ఇవాళ మళ్ళీ గుర్తు చేద్దాం అనిపించింది. ఇంకా లేట్ చేయకుండా హార్వెస్ట్ చేద్దామండి. తమ్నేల్లో చూసారు కదా జంబో కాకరకాయలని, ముందు అవి వద్దాము. నాకు అందలేదండి కాయ. ఇదిగోండి చూసారు, అన్నీ చక్కగా ఇట్లా పెద్ద పెద్దగా అయినాయి అనమాట. ఇది యాక్చువల్గా అసలు నేను పెట్టినట్టు నాకైతే గుర్తులేదండి, మరి ఎలా వచ్చిందో ఏమో కానీ మొత్తానికి ఇగోండి మార్కెట్లో కొనుక్కుంటూ వస్తాయి చూసారా, ఆ టైప్లో కాసిన మిద్దె తోటలు ఎలా ఉన్నాయో చెప్పండి. ఇంకా ఇగోండి ఇక్కడ ఇవి మళ్ళీ ఇందులోనే రెండు రకాల విత్తనాలు ఉన్నాయండి. ఇదిగోండి ఇదొక విత్తనం ఉంది. నాకు తెలిసి ఎట్లా మొలిసినాయో మరి ఏమో కానీ మనకి హ్యాపీనెస్ ఇస్తున్నాయి. అదేనండి మొక్కల్లో బ్యూటీ. ఇలాంటివి అయితే మాత్రం తీసేయండి, ఉంచొద్దు. చూస్తే గనక అన్నీ పెరగవు, అక్కడక్కడ ఒకటి అట్లా అయిపోతుంటాయి. Don't worry అయిందని చెప్పి. ఇదిగోండి ఈ బుజ్జికాయలు అనమాట. ఇవి బుజ్జికాయలు చూసారా, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా అవి ఏంటంటే ఇంకొంచెం పెద్దవి అవుతాయి, నాకు ఇప్పుడే కొయ్యాలని లేదు, సో అవి తర్వాత కోసుకుందాము. ఇంకా ఇదిగోండి ఇట్లా ఇక్కడ ఒకటి ఉంది చూసారా, అన్నీ అసలు ఎట్లా ఉన్నాయి, జానెడు జానెడు ఉన్నాయన్నమాట. రెండు రకాలుగా ఉన్నాయి. ఇదిగోండి ఇదైతే కోసేస్తున్నాను, ఇవి ఉంచుదాము, ఇంకొంచెం పెద్ద అయినా కోసుకుందాం. దీన్ని కూడా అటు పైకే పంపిస్తున్నానండి. పైకి వెళ్ళవే అంటే అది ఎలానే అంటుంది. ఎంత ప్రయత్నం చేసినా ఇటు ఈ మొక్కతో పాటు హెల్ప్ తీసుకుని పెరుగుతానంటుంది. అసలు ఆ చిక్కుడు పాదు మీకు పువ్వులు తెలుస్తున్నాయండి. మనకి ఆర్కిడ్స్ పూస్తే ఎంత అందంగా ఉంటుందో అంతే అందంగా ఉంది. అది కనుక నార్మల్ నా హైట్లో ఉంటే నేను చక్కగా షార్ట్స్ పెట్టుకునేదాన్ని. పైకి వెళ్ళిపోయింది. కానీ ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాసే చిక్కుడు అనుకుంటానండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కాసింది, లేదంటే త్రీ ఇయర్స్ చిక్కుడు ఏదో అంటున్నారు కదా అది అనుకుంటా. మళ్ళీ మొత్తం అంతా విపరీతంగా పోతొచ్చింది అనమాట. చూస్తున్నారు కదా ఇట్లా. కాకపోతే దీనికి డ్రాబ్యాక్ ఏంటంటే ఇవ్వండి ఇట్లా మరి గింజలు ఉండవు, ఇట్లా ఉంటుంది కాయ. అది పాత జాతికి చెందిన మొక్కలండి. మన మాట అస్సలేను అప్పుడప్పుడు మన పిల్లల్ని కనుక ఒకటికి నాలుగు సార్లు చెప్పాల్సి వస్తుంది చూసారా, ఆ టైప్ ఇవి కూడా. ఇవి మనం వెళ్ళమన్న చోటకి వెళ్ళవు, వాటికి నాకు నచ్చిన పనే చేస్తానన్నట్టుగా పోతాయి. చక్క కట్టాం పైకి వెళ్ళమ్మా బంగారు తల్లి అని ఎనుకోకుండా ఇటు పోతుంది చూడండి, ఎక్కడో ఇరుక్కుపోయింది ఇట్లాగే వారిని ఈ టబ్బు కింద పోయింది. ఇప్పుడు దీన్ని సుతారంగా టబ్బు లేపి అసలు చూడండి ఎట్లా ఇరుక్కుపోయిందో. సేమ్ అండి పిల్లల్లాగానే సొంత పెత్తనాలు చేసి ఏదో ఒకటి చేసుకుంటారు చూసారా, ఆ టైపు. ఇది చూడండి తీసే లోపల ఇది ఇలా అయిపోయింది. పర్లేదులేండి, మనమైనా కట్ చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు దీన్ని సరిగ్గా చూసి పెడదాం. నాకు మొక్కలు చూస్తుంటే కొన్ని కొన్నిసార్లు భలే నవ్వు వస్తుంది, కొన్ని కొన్నిసార్లు భలే మనం వాటిని చూసి నేర్చుకోవాలనిపిస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్లు అండి. సో ఇది కూడా అంతే, కింద వైపు ఆకులు తీసేసుకుందాము కొన్ని.
ఇవి ఎరువులకి వెళ్ళిపోతాయి అనుకోండి ఇవన్నీ. ఇగోండి చిట్టి కాకరకాయలు ఇటు కాస్తున్నాయి అనమాట. నాకు అందట్లేదు అవి, కానీ ఇవి కూడా బాగుంటాయండి. మొత్తం ఇవే వండుకుంటే బాగుంటుంది కానీ కూర. ఇట్లా అప్పుడప్పుడు పండిపోతాయి కదా, ఈ పండిపోయినాయి అటంతట రాలిపోయి అలా మొలిసి మళ్ళీ మనకి పెట్టే శ్రమ లేకుండా చక్కగా కాయలు వస్తూ ఉంటాయి అన్నమాట. అది అలా జరుగుతూ ఉంటుంది. ఇదిగోండి చూస్తున్నారా, ఇదంతా కూడా మనకి మొత్తం ఒకటే మొక్క. అసలు విసనకర్రలు వెళ్ళి ఎంతెంత పెరిగినాయో చూడండి. ఇదిగోండి చూసారా, ఒకటే ఆకు చూడండి ఎంత పెద్దగా అయిందో. సో ఇది మొత్తం ఇప్పుడు కోసేస్తున్నానండి, హార్వెస్ట్ చేసుకుందాము. చాలామంది మళ్ళీ వీటికి ఏదో స్పెషల్ విత్తనాలు ఉంటాయి అనుకుంటారేమో, కాదండి. జస్ట్ ఏంటంటే ఇది సింగిల్గా ఉండటంతో ఇంత పెద్దగా పెరిగింది అంతే తేడా. చూసారా, బుట్ట నిండా వచ్చిందనమాట పాలకూర. అసలు ఒక మొక్కకి ఇక్కడ ఎక్కడైనా ఇంత పాలకూర వస్తుందా చూడండి, బుట్ట నిండుగా వచ్చిందనమాట. ఇక్కడ చూస్తే మళ్ళీ ఇంకా మనము చిన్న చిన్న బేబీ ఆకులు మొత్తం కట్ చేస్తే మళ్ళీ పప్పులోకి వచ్చేస్తుంది. అలా ఎక్కడైనా ఒకటి అర అలా పెట్టేసుకుంటే, అందులో ఈ మధ్య ఈ పశువులు ఎరువేసాం కదండి, ఇక్కడ చూడండి కింద అంతా పశువులు ఎరువేసాం కదా, మొత్తం చక్క బలం అంతా తీసుకుని బ్రహ్మాండంగా పెరిగిందనమాట. అది సంగతి. మన మిద్దె తోటలో ఖచ్చితంగా ఉండవలసిన పాదు దొండపాదు అండి, కంపల్సరీ పెట్టుకోండి. ఎందుకంటే దీనికి వాస్తవంగా కత్తిర అవసరం లేదు, చేత్తో కోసుకోవచ్చు. కానీ ఈ కాడలు కట్ చేసామనుకోండి జిగురు జిగురు అవుతుంది చేతులకి, అందుకని నేను ఇలా కట్ చేస్తున్నాను. కాపు ఎప్పుడు వస్తుందండి చక్కగా. ఒక రెండు పాదులు పెట్టుకుంటే కనుక పెన్సిల్ దొండ, నాటు దొండ కూడా పెట్టుకోండి. దేని టేస్ట్ దానికే ఉంటుంది. పెన్సిల్ దొండ టేస్ట్ పెన్సిల్ దొండకే ఉంటుంది, నాటు దొండ టేస్ట్ నాటు దొండకే వస్తుంది. దొరికితే కనుక చక్క రెండు పెట్టుకోండి. కాపు అయితే నాటు దొండ విపరీతంగా కాస్తుంది మనకి. అమ్మో రెండు పాదులు ఉన్నాయనుకోండి, ఇంకా అసలు కూరకి మనం వారానికి ఒకసారి కాదు రెండు సార్లు వస్తాయి. కాకపోతే మనకు అంత బీభత్సంగా కాయదు, కానీ నా వరకు లేదు అనకుండా వస్తూ ఉంటాయి అట్లా. ఈసారి కాస్త ఆశాజనకంగా నాకు కొంచెం ఊపిరిస్తుంది అనమాట ఇది మిద్దె తోటలో. ఇవి మెయిన్ ఏంటంటే ఆకు ఒక కాయ కాసినట్టు కాస్తాయండి విపరీతంగా. ఈసారి చూస్తున్నారు కదండి, మొత్తం అంతా కొంచెం మంచిగా పచ్చపచ్చగా పాకింది, బాగానే కాస్తుందని అనుకుంటున్నాం. మరి బంగారు తల్లి ఏం చేస్తుందో చూద్దాం. ఇంకొకటి, ఇవి ఎప్పటికప్పుడు ఈ పండాకులు ఇవన్నీ తీసేసుకుంటూ ఉండాలండి. అసలు మా మామయ్య గారు వాళ్ళ మిద్దె తోటలోకి వెళ్ళామనుకోండి, నాకు ఎప్పటికప్పుడు ఒక లెసన్ అనమాట. చూసి వచ్చినప్పుడు ఇన్స్పైర్ అయిపోతాను, అబ్బాయి ఈసారి నుంచి నేను కూడా అలాగే చేసుకోవాలని. మళ్ళీ మొన్న హడావుడిలో నేను పడిపోయి కొంచెం డిలే అవుతుంది కానీ చేస్తూ ఉంటాను. అది ఇదిగోండి కొంచెం కరివేపాకు కూడా కోసుకుందాం. కోసేది ఏముందిలేండి, రబ్బీ ఇరిసేస్తే మళ్ళీ చక్కగా చిగురు వస్తుంది. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ వస్తుంది. కింద కూడా ఉంది నాకు. సో ఎప్పటికప్పుడు అన్నిట్లోనూ చట్నీల్లో వాటిల్లో మనము గ్రైండ్ చేసేస్తాం చూసారా, వాటిలో కొంచెం ఏం చేస్తే పచ్చిమిర్చితో పాటు ఐరన్ డెఫిషియన్సీ లేకుండా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. మాకైతే ఇంతకుముందు ఎప్పుడూ కూడా సంజమ్మకి నాకు ఎప్పుడు హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉండేదన్నమాట. ఎప్పుడైతే మేము ఆకుకూరలు ఎక్కువ తినటం స్టార్ట్ చేసామో ఆటోమేటిక్గా పెరిగింది. సో అదనమాట సంగతి. దొండకాయలు చూపిస్తా చూడండి, బాగానే వచ్చినాయి. ఇవి ఇలా ఉంటాయి కానీ బాగానే ఒక హాఫ్ కేజీ దాకా ఉంటాయి. ఈ లడ్డూలు లడ్డూలుగా వచ్చినాయి కదా. ఈ క్యాబేజ్ కూడా కోసేస్తున్నానండి. ఇంక ఇప్పుడు ఉంచటం కరెక్ట్ కాదుగా, లాస్ట్ ఇయర్ పెట్టింది అనమాట ఇది. ఎంత పెద్ద క్యాబేజ్ వచ్చిందో, ఏం చేయాలో దీన్ని. చక్కగా సలాడ్లోకి సరిపోద్ది. అతి కష్టం మీద ఇక్కడ మిద్దె తోటలో పెట్టిన మన నిమ్మ చెట్టు ఈ ఇయర్ ఎక్స్పెక్ట్ చేయాలి దీని నుంచి కొంచెం కాపు. దీని మీద మన బంగారు తల్లి చాలా నయం, ఎందుకంటే అది చిన్న డ్రమ్లో ఉన్నా కానీ చాలా కాయలు కాస్తుంది. ఇది ముదురు చెట్టు, మేబీ అంటే పెద్ద మట్టి ఎక్కువ మట్టిలో పెట్టాం కదా, అది వేరుని బాగా వేరు మొక్క దృఢపరచుకోవటంలో కాన్సన్ట్రేట్ చేస్తుంది, కాపు మీద కాకుండా. నెక్స్ట్ ఇయర్కైనా చూడాలన్నమాట కాపు ఎట్లా ఉంటుంది అనేది. ఇది ఇలా బ్రేక్ అయిపోయిందండి, ఎందుకన్నా నాకు చదవాలి దీని గురించి, ఒకవేళ మీకు తెలిస్తే చెప్పండి ఎందుకు అట్లా అవుతుంది అనేది. ఇంకా ఈ ఈ చెట్టు కూడా కాపు వచ్చేసింది అనుకోండి మనకు, ఆ రెండు చెట్లు ఇవి కింద ఉంది కదా, ఇంకా అసలు నిమ్మకాయలకి కొదవే ఉండదు కదా. ఇదిగోండి ఇది కూడా మంచి విత్తనం. అసలు సాయంత్రం పూట మిద్దె తోటలోకి వస్తే చూసారా ఆర్కిడ్స్ లాగా ఎలా ఉన్నాయో చిక్కుడు పువ్వులు. ఇవి లాస్ట్ ఇయర్ పెట్టిన మొక్క అండి, పడి మొలిసినట్టుంది. ఏమన్నా గింజలు మనకి తెలియదు అది, ఎందుకంటే ఇప్పుడు నేను పెట్టింది అయితే మొన్న పెట్టాను, ఇంకా ఇప్పుడిప్పుడే మొలుస్తున్నాయి. ఇది పడి మొలిసినట్టుంది అనమాట. ఎలా వచ్చినాయో చూడండి పువ్వులు. ఇంకా అప్పుడప్పుడు ఈ బిర్యానీ ఆకు తీసుకుని వెళ్ళి మనం కొంచెం ఇట్లా నలిపి ధూపం వేసుకునేటప్పుడు ఆ ధూపంలో వేయచ్చు ఎండిపోయిన దాన్ని. ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్గా వాడుకోవచ్చు. కార్నర్స్లో అక్కడ బల్లులు పాకే దగ్గర అక్కడ పెట్టి చూడండి ఎండివి. ఇక్కడ ఇంకోటి ఉందండి క్యాబేజ్. లాస్ట్ ఇయర్ మాత్రం క్యాబేజ్ పంట చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ ఇయర్ కూడా హోప్ఫుల్లీ బాగా వస్తుందని అనుకుంటున్నాము. కింద పిలకలు చూసారా ఇట్లా వచ్చినాయి.
మరి ఇవి అనవసరంగా కోసేసానా అనిపిస్తుంది ఇప్పుడు చూస్తుంటే. చూద్దాం. ఇదిగోండి, ఇది ఇంకో క్యాబేజ్. సో మనకి ఎప్పుడు మిద్దె తోటలో ఎప్పుడు మన డిసప్పాయింట్ అనేది చేయదండి తోట. ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటూనే ఉంటాయి. సో ఇవాళైతే చూసారుగా బుట్టెడు పాలకూర వచ్చింది, కాకరకాయలు వచ్చినాయి, రెండు క్యాబేజీలు, దొండకాయలు, మన నిమ్మకాయలు. ఇలా వీడియో ముగించే ముందు అందరికీ ఇంకొకసారి ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు స్పెషల్గా గుర్తుగా ఏదైనా ఒక మొక్క పెట్టండి, ఇంట్లో కానీ మీ వీధిలో కానీ ఎక్కడైనా కానీ మొక్క పెట్టండి. సో మరి వీడియో మీకు ఏమనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి అని కోరుకుంటూ మీ సుగీత.